లక్ష్మి విహారీ గురించి ఎంక్వైరీ చేయించడం మొదలు పెడుతుంది. విహారీ కార్ అనుమానాస్పదంగా రోడ్ సైడ్ పార్క్ చేసి ఉండడంతో తనని ఎవరో కిడ్నాప్ చేసి ఉంటారేమోనని లక్ష్మి అనుమానిస్తూ ఉంటే ఇదంతా కూడా సుభాష్ వాళ్ళ మనిషి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. వెంటనే సుభాష్ దగ్గరికి వెళ్ళి, అన్న ఎవరో లక్ష్మి అట, ఆ అమ్మాయి విహారీని ఖచ్చితంగా కిడ్నాప్ చేసి ఉంటారని చెప్పి పోలీసులతో పాటు ఎంక్వైరీ మొదలుపెట్టిందన్నా అని చెప్పి అంటూ ఉంటే, అవునా, ఆ విహారీ గారిని జాగ్రత్తగా బంధించి ఉంచండి, ఏం చేయాలో నేను చెప్తాను అని సుభాష్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత సుభాష్ అంబికకి ఫోన్ చేస్తాడు. సుభాష్, ఆ విహారీ గారిని అనుకున్నట్టుగానే కిడ్నాప్ చేశారు కదా అని అంటూ ఉంటే, మన ప్లాన్ సక్సెస్ అయింది అంబిక, ఆ విహారీగాడు ఇప్పుడు నా దగ్గరే ఉన్నాడు అని సుభాష్ అంటూ ఉంటాడు. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం అని సుభాష్ అంటూ ఉంటే ఏంటదని అంబిక అంటూ ఉంటుంది. విహారీ కిడ్నాప్ అయ్యాడని లక్ష్మి అనుమానిస్తుంది, పోలీసులతో కలిసి ఎంక్వైరీ మొదలుపెట్టింది అని అంటూ ఉంటే, అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ లక్ష్మికి అనుమానం రాకూడదు సుభాష్, అది మామూలుది కాదు. ఒకవేళ దానికి కనుక విహారీ కిడ్నాప్ అయ్యాడని అనుమానం వస్తే ఏం చేసైనా సరే విహారీని పట్టుకుంటుంది, కాపాడుతుంది. ఒకవేళ అది కాపాడే లోపే మనం విహారీని చంపేస్తే దానికి ఆల్రెడీ నా గురించి అన్ని విషయాలు తెలుసు కాబట్టి నా మీద అనుమానం ఉందని పోలీసులకు చెప్పేస్తుంది. అప్పుడిక నేను, నాతో పాటు నువ్వు కూడా జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. అందుకే ముందు మనం లక్ష్మికి వచ్చిన అనుమానాన్ని క్లియర్ చేసేయాలి. విహారీ క్షేమంగా మెయిన్ బ్రాంచ్కి వెళ్ళాడని లక్ష్మిని నమ్మించాలి. అలా ఒక 2-3 రోజులు లక్ష్మి అనుకున్నట్టు మనం మేనేజ్ చేసేస్తే అప్పుడు ఏ డౌట్ రాకుండా విహారీని చంపేసి పక్క స్టేట్లో తన డెడ్ బాడీని పడేయొచ్చు. అప్పుడు విహారీ వేరే స్టేట్కి వెళ్ళి గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో చనిపోయాడని చెప్పి అందరూ కూడా అనుకుంటారు, మన మీద ఎవరికి డౌట్ రాదు అని అంబిక సుభాష్కి చెప్తూ ఉంటే, సరే అంబిక, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, ఇప్పుడే ఆ విహారీ గారిని బెదిరించి లక్ష్మితో కాల్ మాట్లాడిస్తాను అని చెప్పి సుభాష్ విహారీ దగ్గరికి వస్తాడు. గోగుల్స్ పెట్టుకొని మాస్క్ పెట్టుకొని సుభాష్ తన మొహం కనిపించకుండా విహారీతో మాట్లాడుతూ, రేయ్ విహారీ, ఎందుకురా అరుస్తున్నావు, సైలెంట్గా కూర్చో అని అంటూ ఉంటే, రేయ్ నీకు నా సంగతి తెలియక నన్ను కిడ్నాప్ చేయించావు, ఒక్కసారి కట్లు విప్పి చూడరా, నేనంటే ఏంటో చూపిస్తాను అని విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో సుభాష్, కట్లు విప్పితే మమ్మల్ని అందరినీ కొట్టి పారిపోదామని చూస్తున్నావా, నిన్ను కిడ్నాప్ చేసింది వదిలేయడానికి కాదు, లేపేయడానికి అని సుభాష్ అంటూ ఉంటాడు. అసలు ఏం కావాలరా మీ అందరికీ, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు అని విహారీ అంటూ ఉంటే, నీ ప్రాణం కావాలి అని సుభాష్ అంటూ ఉంటాడు. ఎందుకు, నేనేం తప్పు చేశానని నన్ను చంపాలని చూస్తున్నారు, అసలు ఇదంతా మీతో ఎవరు చేయిస్తున్నారు అని చెప్పి విహారీ అంటూ ఉంటే, ముందు నోరు మూసుకుని నేను చెప్పేది సైలెంట్గా విను. నీకోసం ఆ లక్ష్మి వెతకడం మొదలుపెట్టింది. మర్యాదగా లక్ష్మికి నువ్వు మెయిన్ బ్రాంచ్లో ఉన్నావా అని చెప్పు. ఇప్పుడే ఆ లక్ష్మికి ఫోన్ చేసి ఇస్తాను. ఒకవేళ పిచ్చి వేషాలు వేసావనుకో ఇప్పుడే ఇక్కడే నిన్ను షూట్ చేసి పడేస్తాను అని చెప్పి సుభాష్ విహారీని కొడుతూ తన తలకు గన్ గురి పెడతాడు. లక్ష్మికి ఫోన్ చేసి సుభాష్ స్పీకర్ ఆన్ చేస్తాడు. అప్పుడు విహారీ హలో లక్ష్మి అని చెప్పి కంగారుగా మాట్లాడుతూ ఉంటే లక్ష్మి టెన్షన్ పడిపోతూ, విహారీ గారు ఏమైపోయారు విహారీ గారు, నిన్నటి నుండి మీరు ఎక్కడున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో విహారీ, 100 కోట్లు పోయాయి కదా లక్ష్మి, ఆ 100 కోట్లు ఎవరు ట్రాన్స్ఫర్ చేశారో, ఎవరు హ్యాక్ చేసి ఇదంతా చేశారో తెలుసుకోవడానికి, ఐపీ అడ్రస్ కనుక్కోవడానికి ఢిల్లీ వచ్చాను. మన మెయిన్ బ్రాంచ్ ఢిల్లీలోనే ఉంది కదా, అందుకే ఇక్కడికి వచ్చాను అని విహారీ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, మరి అలా అయితే మీ కారు ఎందుకు రోడ్ సైడ్ పార్క్ చేసి ఉంది, ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుంది అని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో విహారీ, నా కార్ ట్రబుల్ ఇచ్చింది లక్ష్మి, అందుకే కార్ని రోడ్ సైడ్ పార్క్ చేశాను. తర్వాత క్యాబ్లో ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడి నుండి ఫ్లైట్లో ఢిల్లీ వచ్చాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకే నేను నీకు కాల్ చేయలేకపోయాను, ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత నీకు కాల్ చేస్తున్నాను అని విహారీ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి విహారీ మాటల్లో ఏదో కంగారు ఉండడం గమనిస్తూ ఉంటుంది. రేయ్ మాట్లాడింది చాలు, ఇక పెట్టేసేయ్ అని చెప్పి సుభాష్ ఫోన్ లాగేసుకుని కట్ చేస్తాడు. ఇప్పుడు దానికి ఉన్న డౌట్ అంతా కూడా తీరిపోయి ఉంటుంది అని సుభాష్ అంటూ ఉంటే అప్పుడు విహారీ మనసులో, నాకు కనకం గురించి బాగా తెలుసు, నేను గెస్ చేసింది కరెక్ట్ అయితే ఈ పాటికి కనకానికి నేను కిడ్నాప్ అయ్యానని అర్థమై ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఏంటి లక్ష్మి ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, విహారీ క్షేమంగానే ఉన్నాడని అర్థమైంది కదా అని సంధ్య అంటూ ఉంటే, లేదు మేడం, ఇప్పుడే నాకు విహారీ గారు కిడ్నాప్ అయ్యారని ఒక క్లారిటీ వచ్చింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అదెలా, విహారీయే కదా ఢిల్లీలో ఉన్నానని చెప్పాడు అని సంధ్య అంటూ ఉంటే, అది కాదు మేడం, విహారీ గారు ముంబై వెళ్ళారని పండు నాతో చెప్పాడు. పైగా ముంబైలోనే మా మెయిన్ బ్రాంచ్ ఉంది. అది కాకుండా ఈరోజు విహారీ గారు ఢిల్లీ వెళ్ళానని చెప్పారంటే ఖచ్చితంగా ఆయన కిడ్నాప్ అయ్యారు. ఎందుకంటే ఢిల్లీలో మాకు ఎటువంటి బ్రాంచెసే లేవు. మరి అటువంటప్పుడు ఆయన ఢిల్లీ ఎందుకు వెళ్తారు? ఖచ్చితంగా ఆయన నాకు ఏదో క్లూ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. మనం ఆయన గురించి వెతకడం మొదలు పెట్టామని ఆయనను కిడ్నాప్ చేసిన వాళ్ళు కావాలని ఆయన చేత అబద్ధం చెప్పించారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పదండి మేడం, మనం వెంటనే వెళ్ళి విహారీ గారు కార్ ఎక్కడైతే పార్క్ చేసి ఉందో ఆ లొకేషన్కి వెళ్ళాలి అని లక్ష్మి సంధ్యని అక్కడికి తీసుకుని వెళ్తుంది. ఇక విహారీ కార్ కండిషన్లను ఉండడంతో, చూసారా మేడం, విహారీ గారి కార్కి ఎటువంటి ట్రబుల్ లేదు, పైగా కార్లో పెట్రోల్ కూడా ఉంది. మరి కండిషన్ అంతా బాగానే ఉన్నప్పుడు విహారీ గారు ఎందుకు కార్ని పక్కకి పార్క్ చేసి క్యాబ్లో ఎయిర్పోర్ట్కి వెళ్తారు? అందుకే ఖచ్చితంగా ఎవరో మనల్ని పక్కదారి పట్టించడానికే విహారీ గారే ఇదంతా చేసినట్టుగా క్రియేట్ చేస్తున్నారు. ఇక్కడే మనం అనుమానించాల్సింది అని చెప్పి ఖచ్చితంగా ఈ చుట్టుపక్కలే వాళ్ళు విహారీ గారిని కిడ్నాప్ చేసి దాచిపెట్టి ఉంటారు. అందుకే మనకు సంబంధించిన ప్రతిదీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేయగలుగుతున్నారు అని చెప్పి లక్ష్మి సంధ్యకు చెప్తూ ఉంటే, wow, you are brilliant Lakshmi అని చెప్పి సంధ్య లక్ష్మిని పొగుడుతూ ఉంటుంది. అయితే విహారీని ఎలాగైనా సరే కాపాడాలి, పద లక్ష్మి అని చెప్పి సంధ్య లక్ష్మిని తీసుకొని ఆ చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడు చుట్టుపక్కల వెతుకుతూ ఉండగా ఒక దగ్గర విహారీ ఉంగరం కనిపిస్తుంది. లక్ష్మి ఎంతో ప్రేమతో తనకి మొదటి జీతం వచ్చిన తర్వాత విహారీకి ప్రేమగా ఆ రింగ్ని చేయించి తనే విహారీ వేలికి తొడుగుతూ, విహారీ గారు, ఇప్పటి వరకు మన పెళ్ళైన దగ్గర నుండి మీకు నేను ఎటువంటి గిఫ్ట్ ఇవ్వలేదు. మొట్టమొదటిసారి నా కష్టార్జితంతో మీకు గిఫ్ట్ ఇస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ ఉంగరాన్ని మీ వేలు నుండి తీయకండి అని చెప్పి లక్ష్మి ఆ ఉంగరాన్ని విహారీకి గిఫ్ట్గా ఇస్తుంది. ఇక ఆ ఉంగరాన్ని చూడగానే, ఇది విహారీ గారి వేలుకు ఉండాల్సిన ఉంగరం, ఇది ఇక్కడ ఉందంటే ఖచ్చితంగా విహారీ గారు క్లూ వదిలేయటానికి దీన్ని ఇక్కడ పడేసి ఉండాలి అని చెప్పి లక్ష్మి సంధ్యను తీసుకొని ఆ చుట్టుపక్కల వెతుకుతూ ఉండగా అక్కడ పాడుపడ్డ బంగళా కనిపిస్తుంది. మేడం, అక్కడ ఆ బిల్డింగ్ని చూసారా? ఆ బిల్డింగ్ బయట లాక్ వేసి ఉంది, కానీ బయట మాత్రం బైక్స్ అన్నీ కూడా పార్క్ చేసి ఉన్నాయి. పైగా ఎవరో తాగి పడేసినట్టుగా సిగరెట్ పీకలు కూడా ఉన్నాయి. అక్కడ సిగరెట్ పీకలు ఫ్రెష్గా కాలుతూ ఉన్నాయంటే ఖచ్చితంగా అక్కడ మనుషులు ఉన్నట్టే కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవును లక్ష్మి, నువ్వు చెప్పేది కరెక్ట్. అక్కడ ఇప్పుడే కాల్చి పడేసిన సిగరెట్ పీకలు ఉన్నాయంటే అక్కడ మనుషులు ఉన్నట్టే అని చెప్పి అంటూ ఉంటుంది. పదండి మేడం, మెల్లిగా అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాం అని లక్ష్మి సంధ్యను తీసుకొని అక్కడికి వెళ్తుంది. ఇక అక్కడ కిటికీలో నుండి చూసేసరికి కొంతమంది రౌడీలు విహారీని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. రేయ్, మా బాస్ నిన్ను లేపేయమని చెప్పాడు, కాసేపట్లో నీ చావు మా చేతిలోనే ఉంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే అప్పుడు విహారీ అసలు ఏం కావాలరా మీకు, ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నారు అని అంటూ ఉంటే అదంతా మాకు తెలీదు, మా బాస్ని అడుగు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక ఇదంతా కూడా లక్ష్మి చూస్తూ విహారీ గారు అని చెప్పి ఎంతగానో బాధపడుతూ మిమ్మల్ని నేను కాపాడుకుంటాను విహారీ గారు అంటూ సంధ్యను తీసుకుని లోపలికి ఎంటర్ అవుతుంది. రౌడీలందరినీ కూడా కర్రతో కొడుతూ విహారీని కాపాడుతూ ఉంటుంది. మరోపక్క ఇన్స్పెక్టర్ సంధ్య కూడా వాళ్ళందరినీ చిత కొడుతూ ఉంటుంది. లక్ష్మి విహారీ చేతికున్న కట్లను విప్పగానే విహారీ, లక్ష్మి నాకు తెలుసు లక్ష్మి, నువ్వు నా కోసం వస్తావని నా నమ్మకమే నిజమైంది, thank you Lakshmi అంటూ విహారీ తనకి thanks చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఒక రౌడీ వెనక నుండి విహారీని పొడవడానికి రావడంతో లక్ష్మి అడ్డుగా వస్తుంది. దాంతో ఆ రౌడీ కత్తిపోటు లక్ష్మి పొట్టలో గుచ్చుకుంటుంది. ఇక రక్తపు మడుగులో ఉన్న లక్ష్మిని చూడగానే విహారీ అరుస్తూ ఆ రౌడీలందరినీ కూడా చితక్కొట్టి లక్ష్మిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. వెంటనే యమున వాళ్ళకి ఈ విషయం చెప్పడంతో అందరూ కూడా హాస్పిటల్కి పరుగు పరుగున వస్తారు. నానా విహారీ నీకేం కాలేదు కదా అని యమున అంటూ ఉంటే, అమ్మ ఈరోజు నీ కొడుకు ఇలా ప్రాణాలతో ఉన్నాడంటే దానికి కారణం లక్ష్మి అమ్మ. లక్ష్మియే నాకు ప్రాణభిక్ష పెట్టింది, తన వల్ల ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను అని చెప్పి విహారీ యమునకి చెబుతూ ఉంటాడు. నువ్వు అనవసరంగా తనని అపార్థం చేసుకుని ఇంట్లో నుండి బయటకు పంపించేశావు. తనే కనుక ప్రాణాలకు తెగించి నాకు అడ్డు రాకపోయి ఉండుంటే ఆ రౌడీల చేతిలో నేను చనిపోయి ఉండేవాడిని అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో వాస్తా, అవును వదినా, పాపం లక్ష్మిని అపార్థం చేసుకుని తప్పు చేశావు. ఇప్పుడు మాత్రమే కాదు, ఎప్పుడూ కూడా లక్ష్మి మన కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటుంది. ఎన్నోసార్లు విహారీని తన ప్రాణాలు అడ్డు వేసి మరీ లక్ష్మి కాపాడింది. ఇప్పటికైనా నువ్వు తనని అర్థం చేసుకో అని చెప్పి వస్తా యమునకి చెబుతూ ఉంటే ఇక యమున కుప్పకూలి, అవునరా విహారీ, లక్ష్మి విషయంలో నేను తప్పు చేశాను అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక డాక్టర్స్ 24 గంటలు గడిస్తే కానీ లక్ష్మి కండిషన్ ఎలా ఉందో చెప్పలేమని అంటూ ఉంటే విహారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. లక్ష్మి కోసం పూజలు చేస్తూ నా భార్యకు ఏమీ కాకూడదు, తను బతకాలని చెప్పి వేడుకుంటూ ఉంటాడు.
మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.